ఇదండి, ఇది సిరిమేను వాటర్ ఫాల్స్కి వచ్చాము. శృంగేరి శారదాపీఠానికి వచ్చాము కదా మేము. ఆ శృంగేరికి వచ్చే దారిలో వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగుందో. మా అబ్బాయి మా అబ్బాయి కోసం వచ్చాను నేను చూద్దామని. సరే లైట్గా అన్నా మునగదాము, చూద్దాం ఎంత బాగుందో చూడండి. సౌండ్ వస్తుంది కదా, ఎంత చక్కగా వస్తుందో. చాలా పెద్ద వాటర్ ఫాల్స్, చాలా బాగుంది చూడండి. జలపాతాలు, చెట్లు, కొమ్మలు, చాలా సౌండ్లో మీకు వినబడుతుందో లేదో చూడండి ఎంత బాగుందో జలపాతం, చాలా బాగుంది కదా. నిజంగా ఇంత జలపాతం నేను ఎప్పుడు చూడలేదు కదా. ఇంత జలపాతం ఎప్పుడు చూసాం మనం? ఇంత జలపాతం ఎప్పుడు చూడలే. చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి.
నువ్వు బాగుంది అటు పో ఇంకా.
చూడండి, వెళ్దాం రండి. నన్ను ఎవరు తీస్తారు? తీయాలి కదా
తీస్తాడు పా ఉల్లా ఫోటోగ్రాఫరు డ్రైవరు
అన్నీ.
ఏడుకు దాకా ఎందుకు వస్తున్నాయి నీళ్ళు?
ఆ ఫోర్స్ అట్లా వస్తుంది.
అక్కడ కూడా తీసుకోవచ్చు.
నిలబ యాడికి పోతారా?
ఆ? ఇంకా నీళ్ళు అంత ఫాస్ట్ పడుతుంది.
యాడికి పోతాం? ఆడే ఉంటాం కూర్చొని.
పడిపోవులమ్మా, నీకెందుకు మునిగేది ఆ పిల్ల పోతే పోని.
నిలబడుకొని వీడియో తీసుకోవాలి పండు. అంతే,
అదిగో మీ అంకుల్ కూడా ప్రిపేర్ అయ్యిండాడు మునగతాడు.
అదిగో తెచ్చుకున్నాడుగా మా వాడికి భలే కొవ్వు. ఇంత బాగుంటే ఈ పిల్లలు ఎట్లా ఆడుకుంటారు. తలకృష్ణ వాడు.
రామా రా.
నేను వీడియో తీస్తున్నానని మా పిల్లోని కొద్దియా
కొడతాడు.
ఎవరితో పోయింది అనుకుంటారు, ఎందుకు వచ్చింది పొలా నీకు తెలియకుండా మా పిల్లోని కూడా తీసాయి.
అప్పుడు యూట్యూబ్లో చూసాను.
ఆయన అసలు చూడలేను ఆ యూట్యూబ్. చెప్పులు ఇక్కడే. అబ్బా చలి కొని వణికిపోతానేమో.
నాన్న
అది నువ్వెందుకు ఒక రంగం మళ్ళీ తెస్తున్నాడు వాడు.
నేనెందుకు తెచ్చానా? నేను తేలేదుగా, నేను తేలే, వాడే తెచ్చాడు.
నువ్వు పో ముందు ఆ పిల్ల దాంట్లో పాకంలోకి వచ్చేటప్పుడు ఫోటో తీ. మరి నువ్వు కట్టుకొని వెళ్ళట్లేదు ఒకసారి.
ఏంటి?
అలాగే అలాగే
ఓకే, ఆ సైడ్కి
ఈ పక్క జెంట్స్ ఇంకో పక్క మార్చుకోరు.
షాట్ ఉందంట, షాట్ ఉందంట్లే.
ఉన్నా కూడా ఏం దాంట్లో పోరాదు తీస్తాను లేకపోతే
ఏ
లేకపోతే
చూడండి ఎంత బాగుంది. అబ్బా చల్లగా ఉంటాయేమో,
చలిపడుతుంది అయితే నీళ్ళ చలిపడుతుంది.
ఎంత వస్తుందేమో.
బాగా కానివ్వండి, టైం అయిపోతుంది.
కానీ
మరి మునికైతే ఇంక చేతి ఎందుకు తీసుకొచ్చును?
మునిగైతే ఇంకెందుకు తెచ్చావయ్యి? మళ్ళీ మార్చుకోవడానికి తెచ్చావా? కారులోకి కారులోకి తెచ్చావా? అయితే వాటితోనే వస్తావా మళ్ళీ? వాటితోనే వస్తావా? కానీ అయితే ఆపే ఆపేస్తున్నా.
మెల్ల రేగుంది ఆ పోస్ట్
ఆ పోతే పోయింది.
భలే పోస్ట్ వస్తుంది అది. ఊరు అది ఊడిపోద్ది జాగ్రత్త.
పోతే పోతుంది.
ఏం చేయాలి?
చెప్పాను. పోతే పైకి తల పోతే పోతే నువ్వు అడ్డం చెప్పబాకు.
చూసా
పండు కూడా దిగకూడదు. అడ్డం చెప్పబా, నేను చెప్పకు. పండు వాడు ఫేస్ పడేటట్టు తీయాలి. పండు యారా ఫోటో దిగువా? తీసాడు మే తల్లా.
ఇదా అనండి.
పైకంట్లీ ఉత్తికంటని చాలేరా.
యాడ నుంచి తీసుకుంటా అయ్యా, టికెట్ తీసుకుంటారా?
తిరుగుదు తిరుగు తిరిగితే కదా.
నేను పోతున్నా. జూమ్ చేసంటే పెద్ద ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు చెప్తా ఉంది. జూమ్ చేస్తే అసలు ఏం కనబడదు. ఆమెనంటే ఆ మొహం కనబడదు.
ఇదండి ఈ సప్తగిరి జలపాతం. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.